Srikakulam జిల్లాలో భావనపాడు పేరు చెప్తే అదొక సుందరమైనటువంటి ప్రకృతి ఇచ్చినటువంటి బీచ్ ప్రాంతంగా కూడా అందరూ కూడా అభివర్ణిస్తూ ఉంటారు. అయితే ఆ బీచ్ ప్రాంతంలో ఇటీవల 4 రోజులుగా ఒక దెయ్యం అనేది భయపెడుతూ ఉంది. ఆ చుట్టుపక్కల ప్రాంతవాసుల్ని అలా అనే కాదు, చుట్టుపక్కల నియోజకవర్గ ప్రజలను కూడా భయపెడుతూ ఉంది. ఆ భావనపాడు బీచ్కి ఎవరు రావద్దు, వస్తే దెయ్యం రాత్రిపూట వెంటాడుతూ కూడా తరుముతుంది, వింత అరుపులు అరుస్తుంది అంటూ కూడా ఆ సోషల్ మీడియా వేదికగా అయితే కొన్ని పోస్టులు అయితే పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఒక వ్యక్తిని వీపు మీద గీరినటువంటి మచ్చలతో కూడా ఒక ఇమేజ్ని పోస్ట్ చేస్తూ వాయిస్లు కూడా దెయ్యం అరుపులు కూడా ఉన్నటువంటి వీడియోని కూడా పోస్ట్ చేస్తూ భావనపాడు బీచ్కి అయితే రాత్రిపూట రావద్దు, వస్తే దెయ్యం వెంటాడుతూ కూడా ఒకరిని వెంటాడుతూ కూడా పాతివేసింది, మిగతా కూడా ఇద్దరు కూడా నలుగురు కూడా భయాందోళనతో వెళ్ళిపోయారంటూ కూడా ఒక ప్రచారం అయితే జోరుగా ఒక 4 రోజుల నుంచి కూడా సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది. అసలు నిజమేంటి అనే దానికోసం అయితే srikakulam జిల్లా భావనపాడు సముద్ర తీర ప్రాంతానికి అయితే ఈరోజు వచ్చాము. మనం అక్కడ ఉన్నటువంటి స్థానికులను అయితే ఈ విషయం గురించి అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ గురుగారు నమస్తే. ఇప్పుడు ఏంటి భావనపాడు బీచ్కి రావద్దు, వస్తే దెయ్యాలు తిరుగుతున్నాయి అంటున్నారు. అసలు రాత్రిపూటలు ఎన్ని దెయ్యాలు తిరుగుతున్నాయి, ఏ విధంగా తిరుగుతుంది?
నమస్కారం అండి, నా పేరు బత్తిన పకీరు, నేను భావనపాడు స్థానికుడిని. ఈ విషయానికి వస్తే వారం రోజుల క్రితం అయితే మా భావనపాడు విలేజ్ గ్రూపుల్లో వచ్చింది, ఇలా వేరే గ్రూపుల నుండి ఇలాగా వస్తుంది. అంతవరకు వాస్తవం అంటే మేము దీనిపై ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేయడం ఏంటి, మేము ఉండేది బీచ్ ఒడ్డున, మా వృత్తే చేపల వేట. ఎనీ టైం రాత్రి పగలు బీచ్ ఒడ్డునే ఉంటాం. రాత్రి పోటీపాట్లకు అనుగుణంగా చేపలు వేటాడడానికి బీచ్ ఒడ్డుకే ఉంటాము. కుంటలు అంటారు, కుంటలు పట్టుకొని వేటాడుకొని ఉంటాం. మాకైతే ఇంతవరకు ఎదురవ్వలేదు. ఈ విషయం కూడా జరిగినట్టు మేము న్యూస్లో చూసి ఆశ్చర్యపోవడమే తప్ప మేము ఎప్పుడు కూడా మేము ఇది ఇలాంటిది ఎప్పుడు కూడా మేము మాకు తెలియలేదు. అయితే ఈ విషయం మేము కూడా చూసి ఆశ్చర్యపడ్డాం, నవ్వుకున్నాం, ఇదేమిటి ఇది, ఈ రోజుల్లో కూడా ఎంత సమాజం మారుతున్న కూడా ఇంకా దెయ్యాల వైపు దీని వైపు చూసి నవ్వుకున్నాం మేము. అయితే అది అవాస్తవం, వాస్తవం కాదు. ఎందుకనంటే మేము కూడా ఆ విషయం తెలిసిన తర్వాత ఎంక్వైరీ చేసాం. రాత్రి వాళ్ళకి వెళ్ళేటోళ్ళకి అందరికీ అడిగాం, చేసాం, ఎక్కడ ఎలాంటివి ఏం జరగలేదని అయితే చెప్పారు. ఇది కేవలం ఏంటంటే కొంతమంది ఆగుతాయి, మనం చూసాం కదా ఇప్పుడు ఈ సోషల్ మీడియాని ఎలాగ ఉపయోగించుకుంటున్నారంటే ఏదో ఒక పనికిరాని విషయాల కోసం వాడుకుంటున్నారు కానీ తప్ప పనికొచ్చిన విషయాల కోసం సోషల్ మీడియా వాడుకోవడం లేదు. అయితే మా ఇక్కడ కొన్ని ఆంక్షలు అయితే ఉన్నాయి. భావనపాడు బీచ్లో ఎదురింగా మెరైన్ పోలీస్ స్టేషన్ ఉంది. మెరైన్ పోలీస్ వాళ్ళు వచ్చి ఒకటి ఇన్స్ట్రక్షన్స్, తెల్లవారు 6 నుండి రాత్రి 6:30 7 గంటల వరకు చీకటి పడ్డాక వెళ్ళిపోమని అయితే ఇన్స్ట్రక్షన్ ఉన్నాయి. రాత్రి 12 గంటలు 1 గంట వరకు ఉండవలసిన అవసరం లేదు. ఇక్కడ కూడా ఉంచరు, ఎవరిని కూడా ఉంచట్లేదు. అది మళ్ళీ ఈ నేను కూడా గ్రూపుల్లో ఇవి చూసిన తర్వాత ఎవరైతే పోస్ట్ పెట్టారో వాళ్ళ తాలూకు ఫేస్ కట్ కూడా సరిగ్గా లేదు. బీప్ చూసి గీతలు చూపించేసి అదే అనడం, ఏదో అరుపులు వీడియో పెట్టి అరుపులు వీడియో పెట్టేసి దెయ్యాలు ఉండడం చెప్పడం. భావనపాడు తాలూకా లొకేషన్ కానీ పలానా ఏరియా వీడియో కూడా లేదు. చీకట్లో మొత్తం చీకటి చూపించేసి దెయ్యాలు ఉన్నాయని. అయితే ఈ మధ్యన భావనపాడు అనేది టూరిజంలో ముందు స్థాయికి వెళ్ళవలసిన తరుణంలో ఇలా చేయడము ఒక బాధ అనిపించింది. ఎందుకనంటే ఈ భావనపాడు, కళింగపట్నం, బారువ ఈ మూడు బీచ్లు మంచి అభివృద్ధి అవుతున్నాయి పర్యాటక రంగంలో అనేటప్పటికీ ఈ న్యూస్ రావడము చాలా అది బాధాకరం. అదైతే మేము తీవ్ర ఖండిస్తున్నాం. ఇది ఫేక్ న్యూస్. దయచేసి పర్యాటకులు ఎవరు కూడా ఇవి నమ్మకండి. మీరు తెల్లవారి 6 నుండి రాత్రి 8 వరకు మీరు ఆహ్లాదకరమైన ప్లేస్కి వచ్చి మీ ఫ్యామిలీతో వచ్చి మీరు ఇక్కడ సందర్శించవచ్చు. మీకు సపోర్ట్గా మెరైన్ పోలీసులు ఉన్నారు, స్థానికులు కూడా మీకు అన్ని విధాలు సహకరిస్తారు. మీరు అర్ధరాత్రి వస్తామంటే స్థానికులంగా మేము కూడా ఊరుకోము. ఎవరు అర్ధరాత్రి వస్తారంటే అది మా భావనపాడుకే చెడ్డ పేరు వస్తుంది. ఇదైతే ఫుల్ ప్లెజ్లో ఫేక్ న్యూస్.
అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక ఇప్పుడు భావనపాడు తీర ప్రాంతానికి సందడి అయితే ఆదివారం పూట నెలకొంటూ ఉంటుంది ఎస్పెషల్లీ. అయితే ఆదివారం పూట జనాల సందడి ఏ రకంగా ఉంటుంది? వాళ్ళు ఎంతవరకు టైం స్పెండ్ చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు లాస్ట్గా?
ప్రధానంగా అంటే ఆదివారం పూట తెల్లవారి నుండి సాయంత్రం 6 గంటల వరకు చాలా జనాలు వస్తారు సార్. ఎందుకంటే ఆ రోజు గవర్నమెంట్ హాలిడే. ఈ హాలిడేలో చాలా ఎక్కువ వేలు కొలది వస్తుంటారు. అలాంటివి ఏమీ జరుగుతూ ఉండట్లేదు. కాకపోతే ఈ ఫేక్ ఎలాగొచ్చిందో ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే అడ్రస్ ఏం లేదు, లొకేషన్ లేదు, వాయిస్ లేదు. తర్వాత వీడియో చూసినా సరే ఆ ఏరియా తెలియట్లేదు. అలాగే రాత్రి 7 నుండి ఉదయం 7 వరకు భావనపాడులో కనీసం ఈ సముద్ర పొడ్డున భావనపాడు ప్రజలు 15 మందికి 20 మందికి ఎక్కువ మంది యాడ్ చేస్తుంటారు. ఈ కెరటాలల్లా ఈ అర్ధరాత్రి పడుకుంటుంటారు. ఎవరికి ఏ ప్రాబ్లం ఉండట్లేదు. కానీ ఎలాగొచ్చింది ఫేక్ తెలియట్లేదు సార్. భావనపాడుని చెడ్డ పేరు తేయడానికి అందరు చూస్తున్నారు. ఈరోజు కళింగపట్నము బారువా ఎలాగ డెవలప్ అయిందో భావనపాడు కూడా అదే దీంట్లో డెవలప్ అవడానికి అందరం కృషి చేస్తున్నాం. భావనపాడు ప్రజలు ప్రభుత్వం అన్ని విధాలుగా చూస్తుంది. ఇలాంటి ఫేక్ న్యూస్లు ఇలాంటప్పుడు వచ్చినప్పుడు భావనపాడు ప్రజలు చాలా ఆవేదనతో ఉన్నారు. ఇలాంటివి జరగకుండా చూసుకుంటున్నాం కూడా మేము చూస్తున్నాం. తర్వాత ఇక్కడ మెరీన్ పోలీసు ఉన్నారు సార్. మెరీన్ పోలీసు వాళ్ళు 6 గంటల తర్వాత అందరికీ పంపించేస్తారు. అలాగే కుర్రవాళ్ళు, భావనపాడు కుర్రవాళ్ళు వచ్చి బీచ్కి వచ్చి చూస్తూ ఉంటారు. ఎవరైనా తెలియని మొక్కలు ఇక్కడ కనిపిస్తే వాళ్ళకి పంపించేస్తూ ఉంటారు. అంతవరకు ఇప్పటి వరకు జరుగుతుంది. కానీ ఇలాంటి న్యూస్లు చూసి చాలా బాధగా ఉంది మాకు కూడా. అలాంటి జరగకుండా ఇంకా మళ్ళీ మళ్ళీ మేము చూసుకోవడానికి యువకులు చూస్తున్నాం.
చాలా గ్రూపుల్లో కూడా ఇప్పుడు ఈ భావనపాడు బీచ్కి రావద్దు, ఇక్కడ దెయ్యాలు తిరుగుతున్నాయి అని చెప్పేసి సోషల్ మీడియాలో అతి వేగంగా ఒక పోస్టులు అయితే వెళ్ళిపోతున్నాయి. అంటే జనాల్లో ఒక అంటే అది నమ్మాలా వద్దా అనేది ఒక సందిగ్ధ వాతావరణంలో ఉంటుంది. ఎందుకంటే తీర ప్రాంతం అనగానే సహజంగా అమావాస్య పౌర్ణానికి ఏవో రకరకాల చిన్న చిన్న ఏవో ఉంటాయి. ఒకవేళ ప్రేమ జంట చనిపోయింది అంటూ కూడా దానిలో రాశారు. అది ఎంతవరకు వాస్తవం? నిజంగా అట్లాంటి సంఘటనలు గతంలో జరిగాయా? ఒకవేళ ఈ పోస్ట్ ఫేక్ పోస్ట్ అయితే ప్రభుత్వం ఇట్లాంటి ఫేక్ పోస్టులు చేసే వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తే బాగుంటుంది?
ఇలాంటివి చేసే వాళ్ళకి సరైనటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకుంటే ఇలాంటివి ఇప్పుడు ఎక్కువగా సోషల్ మీడియాలో ఈ ఫోటోల కోసము, ఓ నదుల పక్కుండి తీసుకోవడానికి కోసము, లేకపోతే ఏదో ఆహ్లాదం కోసము, సరదా కోసము ఆ చేసుకుంటూ సోషల్ మీడియాలో పెట్టేస్తుంటారు. దానివల్ల ఏంటంటే కొన్ని పరిణామాలు దానివల్ల కూడా ప్రజలకి ఆ సమాజానికి ఎదురైపోతుంటాయి. కాబట్టి ఇలాంటివి చేయడము, ఇలాంటి కల్పితమైనటువంటి చేయడము తప్పు. తరువాత ఈ గ్రామంలోని ఈ పంచాయతీలోనే ఇప్పటికి నాకు 40-50 సంవత్సరాలు అవుతుంది, దెయ్యంకి నేను చూడలేదు. దెయ్యం చూశాను అంటాడు. ఆ టైంలో ఒంటి గంట టైంలో ఆడెక్కడ ఏం చేస్తాడో అది కూడా ఒక పాయింటే. దెయ్యం చూశానని అంటాడు, దెయ్యాలు అసలు కనిపించడమే లేదు. ఈ రోజుల్లో ఈ జనరేషన్లో దెయ్యం చూశాను అనడము ఇది కేవలం ఏంటంటే కల్పితమే తప్ప ఇందులోని వాస్తవం అనేది లేదు. భావనపాడు బీచ్ అనేది భారతదేశ అంటే దేశం మొత్తం కూడా ఎక్కడైనా భావనపాడు పేరు అనేది మనకి చెప్తే ఆ భావనపాడు బీచ్ ఉందని చెప్పేసి అనుకున్నటువంటి పేరు తెచ్చుకున్నటువంటి బీచ్ ఇది. దీని మీద ఇలాంటి అభూత కల్పనలో కల్పితాలు అవన్నీ చేసి బీచ్కి చెడ్డ పేరు ఎవరు తేలేరు. ఎప్పుడు అలాంటి ప్రయత్నం ఎవరు చేసినా దానివల్ల ఏం ఫలితం ఉండదు, ఆ బీచ్కి చెడ్డ పేరు తేలేరు.
ఇట్లాంటి ఫేక్ ప్రచారం చేసే వాళ్ళని ఎట్లాగా తిప్పి కొడితే బాగుంటుంది అంటారు ప్రభుత్వాలు కానీ, ఒకవేళ ఈ పోలీస్ వ్యవస్థ కానీ?
ఇది ప్రభుత్వాలే సార్, ప్రభుత్వాలే. ఒక విషయం జరుగుతుంది, ఇప్పుడు జిల్లా యంత్రాంగం ఉంది, ఎక్కడైనా అవినీతి జరిగితే, ఎక్కడో రేపు జరిగితే స్పాట్లో మేము వెళ్ళి రక్షిస్తామని చెప్తారు. వాళ్ళు ఆ డ్యూటీ వరకే చెప్తారు తప్ప జరిగిపోయిన తర్వాత అక్కడికి వెళ్తారు. అదే మాటలైతే ఆ విధంగా ఉంటాయి తప్ప ఇంకేమీ ఉండదు. తర్వాత ఈ తీర ప్రాంతంలో ఎందరో వచ్చేటప్పుడు ఈత రాదు. మేము ఇక్కడ స్థానికులు చెప్తుంటారు, మెరీన్ పోలీసులు చెప్తుంటారు, లోపలికి వెళ్ళకండి లోపలికి వెళ్ళకండి అని చెప్పి. సముద్రం ఇది చిన్న చెరువులు కావు, ఏవి కావు, సముద్రం కాబట్టి ఈత రాదు, ఆ ఈతలు ఇక్కడ పనికిరావు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పినా కొంతమంది తాగేసేసి వెళ్ళినా ఇక్కడ స్థానికులు వెళ్ళి పిలిచి బయట ఉండండి అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితులు ఇక్కడ ఉంటాయి తప్ప ఇంకా మన కర్మచేత ఎవరో చనిపోతే దానికి మనం ఏం చేయలేము. కానీ ఇక్కడ అన్ని విధాలు కూడా భావనపాడులో ఉన్నటువంటి కమిటీ అండ్ ఇక్కడ పెద్దలు అందరూ కూడా దీని మీద అయితే ఇప్పటి వరకు ఇలాంటి విషయాలు ఇప్పుడు జరగలేదు సార్.
కరెక్ట్గా నడుస్తున్నటువంటి భావనపాడు ఒక మంచి ఏరియా సార్, మంచి పీస్ఫుల్ ఏరియా, ఆహ్లాదకరమైన ఏరియా, పర్యాటకులకి ఏంటంటే మంచి ఏరియా సార్ ఇది. ఇది కేవలం ఏంటంటే కల్పితమే తప్ప ఇందులో వాస్తవం లేదని మా గ్రామస్తులు అందరం కోరుకుంటాం.
అయితే ఇది దీనికి ఎందుకంటే మనకు గ్రూప్లో పెట్టిన వారు ఎవరు కూడా తగినటువంటి సాక్ష్యాలతోనైతే ఏమీ పెట్టలేదు. అయితే ఇది ఫేక్ న్యూస్ అని తెలియజేయాలంటే మీలాంటి మీడియా వల్లే ఇది సాధ్యం అవుతుంది. దాన్ని ప్రభుత్వాలు పట్టుకోవడానికైనా సాక్ష్యాలు లేని దానికి వాళ్ళు ఏం పట్టుకుంటారు? అదే మీ మీడియా నుండి మేమైతే, ఈ ఆర్టీవీ నుండి మేమైతే కోరుకుంది ఏంటంటే ఇదంతా అవాస్తవం. మీరు ఆహ్లాదకరమైన ప్లేసు, ఖచ్చితంగా ఫ్యామిలీతో కుటుంబ సమేతంతో వచ్చి భావనపాడు బీచ్ని సందర్శించవచ్చు. ఇక్కడ ఫుడ్ అవైలబుల్, తర్వాత అన్ని సౌకర్యాలు, రవాణా అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. మంచిగా ఫ్యామిలీతో వచ్చి చక్కగా చూసుకుని వెళ్ళొచ్చు. ఇదైతే ఫేక్ న్యూస్ అని తెలియజేసుకుంటున్నాం మీ ఆర్టీవీ ద్వారా. Thank you.
అయితే చూశారు కదా, భావనపాడులో దెయ్యాలు లేవు, భూతాలు లేవు. ఇదంతా కూడా ఒక అభూత కల్పన కింద చిత్రీకరించబడినటువంటి ఫేక్ న్యూస్. ఏదో ఎవరో ఆకతాయిలు అయితే పోస్టులు పెట్టి ఇది సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే క్షణాల్లో వేగవంతం కింద మారిపోతుంది. అది నిజం నిలకడగా తెలుస్తుంది, అబద్ధం ప్రపంచాన్ని ఏలేస్తుంది అని చెప్పి సోషల్ మీడియాలో ఇప్పుడు ఇలా పోస్ట్ పెట్టగానే కూడా అందరినీ అయోమయానికి గురి చేసినటువంటి పోస్ట్ అయితే ఈరోజు భావనపాడులో దెయ్యాలు ఉన్నాయి అనేది. అయితే భావనపాడు ప్రాంతం అనేది సుదీర తీర ప్రాంతం అయినటువంటి ఒక ప్రాంతంలో ఒక భాగము. ఇదైతే అంటే బ్యూటిఫుల్గా ఉంటుంది నేచర్. ఇక్కడ అందరూ కూడా పర్యాటకులుగా ఆదివారం అయితే ఒక ఫ్యామిలీలతో వచ్చి సందడి వాతావరణం నెలకొంటున్నటువంటి ప్రాంతం అయితే ఉంది. ఏదో కావాలని భావనపాడు పైన కక్షపూరితంగా ఏదో ఆకతాయిలు చేసిన పనే తప్పితే రేపొద్దున భావనపాడుని పర్యాటక కేంద్రం కింద తీర్చిదిద్దే యోచనలో ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. అలాంటిది కనుక తీర్చిదిద్దితే ఇక్కడ పర్యాటక శోభ అయితే మరింత వెలుగుతూ ఉంటుంది. అంతేగాని ఈ రోజుల్లో దెయ్యాలు ఏంటి అంటూ కూడా స్థానికులు అయితే అది ఫేక్ న్యూస్గా తిప్పికొడుతున్నారు. ఏదైతే మీడియా ముఖంగా అది ప్రజలకి ఇది ఫేక్ న్యూస్ అని తెలియజేయాల్సిందిగా కూడా ఈ భావనపాడు ప్రజలైతే కోరుతున్నారు. So signing off ROWTHULA TV.